ఈ ఇల్లే ఓపినింగ్ ఈరోజు. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఓకే. కింద మార్బుల్స్ వేసింది నేనే, టైల్స్ వేసింది నేనే. This is nighty gang. Hi చెప్పు. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు మా ఊర్లో చిన్న గృహప్రవేశం ఉందండి. ఆ వీడియో సంబంధించిన వీడియోస్లు వస్తాయి. ఫస్ట్ అయితే మష్రూమ్స్ ఎలా వండుతున్నారో ఆ వీడియో నేను తీస్తున్నా. తర్వాత ఇల్లు ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం చూపించబోతున్నా. దయచేసి ఫస్ట్ అయితే లైక్ చేసి మన వీడియోని కంటిన్యూ చేయండి గైస్, ఓకేనా? లైక్ చేసి కంటిన్యూ చేయండి, ఓకే. ఈ ఇల్లే ఓపినింగ్ ఈరోజు. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో, ఓకేనా? లోపలికి వెళ్ళి చూద్దాం. కుడి కాలు పెట్టాలా, ఎడమ కాలు పెట్టాలా ఫస్ట్, ఓకేనా?
Yong, yong, yong. Yong, yong, jamu gede.
అలా కడగాలి.
ఏంటి జమ్ము గడ్డి బాబాయ్?
మామ బలం లేదు. తిప్పు, తిప్పు. తిప్పు, గట్టిగా తిప్పు. కళాయి కాదు, గరిటె పట్టుకొని తిప్పు. చూడండి గైస్, ఈరోజు పుట్టగొడుగుల కర్రీ.
సరిపోయింది.
చూడండి గైస్, బతి కొయ్యడం అంత ఈజీ కాదు. చూడండి గైస్.
టైం అయిపోయింది అసలే.
టైం అయిపోయింది. మేడం గారు నవ్వాలి.
చూడండి గైస్.
చూడండి, పెద్ద పెద్ద ఉన్నాయి. చూడండి.
చిన్న ఫ్రెండ్స్, మీకు మోసం చేస్తుండు ఫ్రెండ్స్.
చూడండి, మా ఊర్లో ఏదైనా జరిగితే ఇలాగే అందరూ సాయం చేసుకుంటాం. చూడండి గైస్, ఏకంగా కళాయిలోన తిప్పేస్తుండ్రు. డ్రైవర్ ఏతోలు గై తోతే.
బిర్యానీ ఇప్పుడు. బిర్యానీ
ఖాళీ మేము ఉడికించాలి.
అది ఇది ఉంది కదా, కలుపుతారట పకోడీ.
ఉంది, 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 అది పట్టుకెళ్ళండి.
అయితే చెప్పండి.
ఈరోజు మార్నింగ్ సెక్షన్.
అయిపోయింది బావా.
పంపు. ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, అది ఉంది. ముసుగులేసేస్తుండ్రు. మా పెద్దోడు, ఊరికి పెద్ద.
అవునేటి దర్రి.
కృష్ణ సాయి బాంబాలు. చూడండి గాయ్స్.
మరి అదే ఉడకబెట్టాలి.
టేస్టీగా రావాలి కర్రీ. పుట్టగొడుగులు మా ఊర్లో ఫస్ట్ టైం పుట్టగొడుగులు వండడం.
ఎప్పుడో తినన్నారు.
పుట్టగొడుగులు ఉడికిపించిన తర్వాత అందులో వేయాలి, ఓకేనా? వేసే, వేసే, వేసే బాయ్. మష్రూమ్ కోసం రెడీ అవుతుంది. కదిపే నువ్వు తీసినప్పుడు.
కదిపించేరా. పోతుంది. కదిపించు.
This is nighty gang. మా విలేజ్ కట్టుబొట్లు ఇట్లానే ఉంటాయి గాయ్స్, చూడండి. ఓయ్ మేడం, హలో మేడం, హాయ్ చెప్పు. పుట్టకుక్కులు కూడా రెడీ. పుట్టకుక్కుల కర్రీ రెడీ. ఓకే, చూసినందుకు లైక్ చేయండి గాయ్స్.
మీ వీడియో.
హాయ్ చెప్పు. మధ్యాహ్నం భోజనం టైంలో అందరూ తింటున్నారు. ఓయ్ బతి మనిషి, ఓయ్ బతి మనిషి, ఓయ్ బతి మనిషి. ఓకే. బాబురావు, సుబ్బారావు, వైకుంఠరావు. నాకేస్తున్నారు మొత్తం.
ఆట ప్యాట్ తప్పున వీడియో తీయడానికి వచ్చాడు. ఆట ప్యాట్.
ఇంకా తిడుతున్నాడు మేనేజ్మెంట్. దంపతులు గాయ్స్.
ఇటు చూడరన్నా. అదే కనిపించారులే ఇద్దరు, భార్య భర్తలు ఇద్దరు. చూడండి గైస్, మొగుడు పెళ్ళాలు పంచుకుంటున్నారు ఇక్కడ. లైక్ చేయండి. చూడండి గైస్, ఈరోజు ఇల్లు ఓపెనింగ్, ఇదే ఇల్లు. ఓకేనా? దిన చూడండి ఎలా ఉంది. కింద మార్బుల్స్ వేసింది నేనే. బాగుంది కదా? మా ఊరు కాబట్టి నేనే కాబట్టి చూడండి, ఇల్లు మొత్తం చూపిస్తా. ఈ పక్క అయితే కొంచెం మట్టి హైట్గా ఉంది కాబట్టి వరదలు వస్తే కొంచెం ఇబ్బందే. ఇది మొత్తం తీసేస్తారు, ఇవన్నీ మొత్తం తీసేస్తారు, క్లియర్గా ఉంటుంది. ఇది కిచెన్ రూమ్. లైట్ నా వేసేయండి. ఈ పక్క లైట్ లేదు, ఇంకా లైట్ ఇంకా వేయలేదు. ఓకే, ఇంకా లైట్ వేయలేదు. లోపల చూద్దాం చూడండి. ఇది వచ్చి పూజ గది. ఎలా ఉంది చూడండి గైస్. ఈ మొత్తం ప్లాస్టింగ్ అండ్ కింద టైల్స్ వేసింది మేమే కాబట్టి కొంచెం దీనిగా ఉంది. ఓకేనా? బాగుందా? హాల్ వచ్చి ఇది, ఇది వచ్చి హాలు. ఈ డిజైన్ చూడండి గైస్, ఈ ఆర్చి వేసింది నేనే. ఓకే, చివరి వరకు చూసినందుకు thank you guys. ఇది ఇంటి వారసుడు. చివరి వరకు చూడండి గైస్. Okay, thank you. చూడండి గైస్, ఇంటికి వచ్చాము. మర్యాదలు, అల్లుడు మర్యాద చేస్తున్నాడు. Thank you రా. హ్యాపీగా ఉండు, ఇల్లు మొత్తం జాగ్రత్తగా చూసుకో, ఓకేనా? Bye, happy.
ఇప్పుడైతే చూసారు కదా, వీడియో మొత్తం ఎలా ఉంది ఏంటన్నది మొత్తం కామెంట్లో కొంచెం కామెంట్ చేయండి. దయచేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టుగా అయితే కొంచెం సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? Thank you. అందరికీ నమస్కారం.